ఈ వీడియోలోని వివాహ సంబంధాలను చూసే ముందు వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్కి పక్కనే కనిపించే బెల్ ఆకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకుంటేనే త్వర త్వరగా మా వివాహ సంబంధాలన్నీ ఎప్పటికప్పుడు చూస్తూ మీకు నచ్చిన జీవిత భాగస్వామిని క్షణాల్లో సొంతం చేసుకోగలుగుతారు. 26 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అబ్బాయిని వెతుకుతున్న ఆరువేల నియోగి బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అమ్మాయి శ్రావ్య వివాహ స్థితి అన్మ్యారీడ్. అమ్మాయి నక్షత్రం శ్రవణం 4వ పాదం, మకర రాశికి చెందినవారు. గోత్రం కౌశికస గోత్రం. రంగు ఫెయిర్గా ఉంటారు. అమ్మాయి ఎత్తు 5'6", బీటెక్ చదివారు. సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. సంవత్సర జీతంగా 10 లక్షల రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు జీవిత భాగస్వామి నుండి కోరుకునేది సాఫ్ట్వేర్ ఉద్యోగి లేదా గవర్నమెంట్ ఉద్యోగం చేసే వ్యక్తి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. వీరు వయసు వ్యత్యాసాన్ని 2 నుంచి 4 సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసాన్ని 5.9+ కోరుతున్నారు. వీరికి శాఖ పట్టింపు ఉంది. కాబట్టి ఆరువేల నియోగి బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అబ్బాయి తల్లిదండ్రులు మాత్రమే ఈ సంబంధం కోసం ప్రయత్నం చేసుకోండి. ఈ సంబంధం కావాలి అనుకునేవారు vivaha channel office phone numbers అయిన 8686840074, 8686625277లకు వాట్సప్ చేసి ఆపై కాల్ చేసి సమాచారం అందుకోండి. మీరు ప్రత్యేకంగా కస్టమర్ కేర్ నెంబర్కి 7702694408కి వాట్సప్ లేదా కాల్ ద్వారా ఈ సమాచారాన్ని తెలుసుకోవచ్చును.